Praise the Lord. ఈరోజు చాలా విషాదమైన విషయము, విషాదకరమైన ఒక విషయము. ఒక మంచి దైవ సేవకుడిని కోల్పోయామని, ఒక మంచి దైవ సేవకుడుగా పనిచేసి ప్రవీణ్ పగడాల గారు రాజమండ్రి ప్రాంతానికి ఫ్లైట్ దిగి అక్కడి నుంచి బైక్ మీద వెళుతుండగా యాక్సిడెంట్ అయిందని, కొంతమంది కారులో వెళ్ళి మరణించారని కొంతమంది మరి యూట్యూబ్లోని ఫేస్బుక్లో కూడా ప్రవీణ్ పగడాల గారి కోసం, మంచి సేవకుడి కోసం వింటున్నాం. కానీ ఆయన చేసిన సేవ చాలా సంపూర్ణమైన సేవ, విశ్వాసంతో కూడినది. ప్రతి ఒక్కరితో కూడా ఉన్నది ఉన్నట్లు మాట్లాడుతూ నిజమైన దేవుడి కోసం పనిచేశారు ఆయన. అలాంటి మంచి దైవ సేవకుడిని కోల్పోవడము చాలా బాధాకరమైన విషయం. నేను ఆ యొక్క సేవకుడి కోసం దేవుని వాక్యం ద్వారా మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ఏది ఏదైనా ఒక మంచి దైవ సేవకుడిని కోల్పోయామనే ఒక బాధ అయితే ఉన్నది. ముందుగా రెండో తిమోతి పత్రికలో 4వ అధ్యాయంలో 7వ వచనములో, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడ ముట్టించి తిని, విశ్వాసము నేను కాపాడుకుంటుని. ఆయన మంచి పోరాటం పోరాడారు. అందరితో చాలా మంచిగా ఎక్కడైనా ఆయన్ని ముందుగా నేను రక్షణ ఛానల్లో, రక్షణ టీవీలో చూశాను. చాలా వీడియోలు చూశాను ఆయనవి. చాలా చక్కగా మాట్లాడతారు. హిందువులతో అయినా, ముస్లిమ్స్తో అయినా, క్రైస్తవులతోనైనా వారు చెప్పిన ప్రతి జవాబుకి జవాబిస్తూ, ప్రతి క్వశ్చన్కి జవాబిస్తూ ఒక మంచి సేవకుడుగా ఆయన ఉన్నారు. అలాంటి మంచి దైవ సేవకుడు ఈ భూలోకంలో లేరిక, ప్రభు సన్నిధికి చేరుకున్నారు అనే విషయము తెలుసుకున్నాక ఒక మంచి దైవ సేవకుడు నిద్రించాడని ఒక పక్క బాధ, రెండు ప్రభు సేవా నిమిత్తము ఒక మంచి దైవ సేవకుడిని కోల్పోయామని కూడా బాధపడుతున్నాను. ప్రవీణ్ పగడాల గారు లాంటి సేవకులు ఇంకా అనేక మంది పుట్టుకొని రావాలి, దేవుని కోసం పనిచేయాలి. ఆయన విశ్వాసం కాపాడుకున్నారు. ఇంకొక మాట ఏంటంటే, లూకా సువార్తలో మొట్టమొదటి అధ్యాయము 23వ వచనం. లూకా సువార్త మొట్టమొదటి అధ్యాయము 23వ వచనం. అతడు సేవ చేయ దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను. ఈరోజు భౌతికంగా ఉన్న గృహాన్ని విడిచిపెట్టి తన ఇంటికి, ప్రభు సన్నిధికి చేరుకున్నాడని నేను నమ్ముతున్నాను. అలాగే ఎఫెషియల్ అధ్యాయంలో 2వ అధ్యాయము 19వ వచనములో, కాబట్టి మీరిక ఇక మీదట పరాయి జనులు పరదేశులై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారై ఉన్నారు. పరిశుద్ధుల దగ్గరికి వెళ్ళిపోయారు, ఆయన దేవుని ఇంటికి వెళ్ళిపోయారు. ఈ వీడియో ముఖంగా అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ప్రవీణ్ పగడాల గారు వారి కుటుంబం కొరకు ప్రతి ఒక్కరు కూడా ప్రేయర్ చేయండి. వారందరిని కూడా దేవుడు ఓదార్చి వారి కుటుంబాన్ని దేవుడు ఆదుకునేలా, అలాంటి మంచి దైవ సేవకుడు మరలా ఏదో రూపంలో కనిపించేలా, అలాంటి దైవ సేవకుల్ని ఇంక అనేక రకాల మందిని దేవుడు లేవనెత్తేలా ప్రార్థన చేయండి. ఒకటి మాత్రం వాస్తవం, ఒక మంచి దైవ సేవకుల్ని కోల్పోయామనే విచారణ, బాధ. ప్రతి ఒక్కరు కూడా వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. దేవుడు వారిని ఓదార్చేలా. Praise the Lord.